ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. దశాబ్దాల మావోయిస్టుల చరిత్ర ఇక చరిత్రగానే మిగిలిపోబోతుందా? మావోయిస్టుల కథ ముగియబోతుందా? అడవుల నుంచి తుపాకులు మాయం కాబోతున్నాయా అంటే అవును అనేటువంటి సమాధానమే కేంద్ర వర్గాల నుంచి వస్తున్నటువంటి సమాచారం. ప్రస్తుతం వాళ్ళ అంచనా మేరకు కేవలం ఐదుగురు కేంద్ర కమిటీ సభ్యులు మాత్రమే ఉన్నారు అనేటువంటిది, కేవలం ఐదు వందల మంది మావోయిస్టులు మాత్రమే ఇంకా మిగిలి ఉన్నారు అనేటువంటిది కేంద్ర వర్గాల నుంచి వాళ్ళకు ఉన్నటువంటి సమాచారం. నిజానికి మావోయిస్టులకి ముప్పై మందితో కలిగిన కేంద్ర కమిటీ ఉండేది, వేలాది మంది క్యాడర్ ఉండేవాళ్ళు, రకరకాలుగా కమిటీలు ఉండేవి. కానీ అవన్నీ గతమిగా. ప్రస్తుతం మావోయిస్టుల దగ్గర మిగిలింది నిన్న నల్గొండ సంబంధించినటువంటి వ్యక్తి, మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు పాకా హనుమంతు అలియాస్ గణేష్ మరణం తర్వాత ఇంకా ఐదుగురు కేంద్ర కమిటీ సభ్యులు మాత్రమే మిగిలారు అనేటువంటిది మీ అందరికీ తెలుసు. మొన్న ఒడిశాలో ఒక ఎన్కౌంటర్ జరిగింది, ఆరుగురు మావోయిస్టులు చనిపోయారు. చనిపోయినటువంటి వ్యక్తిలో పాకా హనుమంతు తెలంగాణకు సంబంధించినటువంటి వ్యక్తి ఉన్నారు. అతనే గణేష్గా మావోయిస్టులు పిలుస్తూ ఉంటారు. అంటే వాళ్ళు బయోడేటాని బయటికి రాకుండా చేసుకోవడం కోసం పేర్లు మార్చుకుంటూ ఉంటారు ఎప్పటికప్పుడు. ప్రస్తుతం గణేష్ పేరుతో ఉన్నటువంటి పాకా హనుమంతు కూడా చనిపోయారు. అతను చనిపోయిన తర్వాత ఇక మిగిలి ఉన్నది ఐదుగురు కేంద్ర కమిటీ సభ్యులు మాత్రమే. ఐదుగురు కూడా ఒక చోట లేరు, ఎవరికి వాళ్ళుగా విడిపోయారు, ఎవరికి ఎవరికి మధ్య సంబంధాలు లేవు, ఎవరు ఎక్కడున్నారో కూడా తెలియనటువంటి పరిస్థితిలో మావోయిస్టులు ఉన్నారు. ఇది ఇప్పుడు కేంద్ర వర్గాల దగ్గర ఉన్నటువంటి సమాచారం. మామూలుగా రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి నాటికి మార్చి ముప్పై ఒకటి నాటికి మావోయిస్టులు లేకుండా చేయాలి అనేటువంటిది అమిత్ షా గారు పెట్టుకున్నటువంటి టార్గెట్. ఇప్పుడు ప్రధానంగా మావోయిస్టు పార్టీ మొత్తం కూడా దేవ్జీ నాయకత్వంలో ఉంది. మిగతా అగ్ర నాయకులు చనిపోయిన తర్వాత, మొదటి తరం నాయకులు చనిపోయిన తర్వాత ఇక ప్రస్తుతం ఆయన చేతుల్లోనే పార్టీ ఉంది, దేవ్జీ చేతుల్లోనే పార్టీ ఉంది. ఇప్పుడు ఆ దేవ్జీ ఎక్కడున్నారనేటువంటి సమాచారం తెలియదు. హిడ్మాని ఆంధ్రాలో మారేడుమల్లి దగ్గర ఎన్కౌంటర్ చేసినప్పుడు అప్పుడు దేవ్జీని కూడా పోలీసులు పట్టుకున్నారు అనేటువంటి అప్పట్లో వచ్చిన అనుమానం. కానీ తర్వాత మావోయిస్టులు లేఖ విడుదల చేశారు, లేదు లేదు దేవ్జీ సేఫ్గా ఉన్నారు, మాతోనే ఉన్నారని. మొదట్లో బయట ఉన్నటువంటి పౌర హక్కులు, ప్రజా సంఘాలు దేవ్జీని పోలీసులు అదుపులో తీసుకున్నారు, అరెస్ట్ చేస్తున్నారు, మళ్ళీ అతన్ని కూడా ఎన్కౌంటర్గా చూపిస్తారు, ఇట్లా రకరకాల అనుమానాలు లేవనెత్తారు. కానీ చివరికి మావోయిస్టులే లేఖ విడుదల చేశారు. లేదు లేదు, దేవుజీ సేఫ్గా ఉన్నారు, ఆయన ఉద్యమంతోనే ఉన్నారు, ఆయన నాయకత్వంలో మేము పనిచేస్తున్నామని అని వాళ్ళు లేఖ విడుదల చేశారు. సో మా దేవుజీ ఎక్కడ ఉన్నారు, ఎక్కడున్నారు అని తెలియదు. ఇప్పుడైతే ఛత్తీస్గఢ్, ఒడిస్సా, ఆంధ్రప్రదేశ్ అన్ని రాష్ట్రాల అటవీ ప్రాంతాల్లో కూడా జల్లెడ పడుతూ ఉన్నారు. నిజానికి మావోయిస్టుల మీద ఎంత నిఘా అంటే ఆపరేషన్ కగార్ పేరుతోటి వేలాది మంది పోలీస్ సిబ్బంది, కేంద్ర బలగాలు, తర్వాత direct recruitment D R G D R G group కావచ్చు, కేంద్ర బలగాలు కావచ్చు, రాష్ట్ర పోలీసులు కావచ్చు, మొత్తంగా మావోయిస్టుల కోసం అరవై ఆరు వేల మంది సిబ్బంది పనిచేస్తున్నారు. అరవై ఆరు వేల మంది సిబ్బంది మావోయిస్టుల కోసం వేట కొనసాగిస్తుంది ఆపరేషన్ కాగార్ పేరుతో. దగ్గర దగ్గర మూడు వందల డెబ్బై ఏడు క్యాంపులు పెట్టారు. మూడు వేల మూడు వందల డెబ్బై ఏడు క్యాంపులు మామూలు విషయం కాదు. నట్టడవిలో కూడా క్యాంపులు పెట్టారు. ఎలా పెట్టారంటే డిఆర్జీ గ్రూపులు. డిఆర్జీ అంటే ఎవరు? ఆదివాసీలు, వాళ్ళని డైరెక్ట్గా రిక్రూట్ చేసుకుంటారు. తర్వాత లొంగిపోయిన మావోయిస్టులు వాళ్ళని కూడా వీళ్ళ సిబ్బందులుగా తీసుకుంటారు. మా వాళ్ళకి అడవి మీద పూర్తి అవగాహన ఉంటుంది. ఒకప్పుడు కూడా క్యాంపులు ఉండేవి, అడవికి అవతలు ఉండేవి. కానీ ఇప్పుడు నట్టడవిలో కూడా క్యాంపులు, ఛత్తీస్గఢ్ దండకారణ్యంలో నట్టడవిలో క్యాంపులు పెట్టారు డిఆర్జీ గ్రూపుల సహాయంతో, డైరెక్ట్ రిక్రూట్మెంట్ గ్రూప్ సహాయంతో నట్టడవిలో కూడా క్యాంపులు పెట్టారు. మూడు వందల డెబ్బై ఏడు క్యాంపులు కొనసాగుతూ ఉన్నాయి మావోయిస్టుల ఏరివేత కోసం. టెక్నాలజీ మొత్తం ఉపయోగిస్తున్నారు సంవత్సరకారంగా. మరి ఇంతమంది పోలీసులు పనిచేస్తున్నారు కదా, ఎంతమంది మావోయిస్టులు ఉంటారు మహా అంటే నాలుగైదు వేల మంది మావోయిస్టులు ఉంటారు. నాలుగైదు వేల మంది మావోయిస్టులు ఉంటారు. అంటే తుపాకీ పట్టుకొని సాయుధ బలగాలుగా ఉన్నటువంటి వాళ్ళు నాలుగైదు వేల మంది ఉంటారు. ఈ నాలుగైదు వేల మంది ఏరివేత కోసం సంవత్సరం కారంగా అరవై ఆరు వేల మంది సిబ్బంది నిరంతరాయంగా పనిచేస్తున్నారు. నిరంతరాయంగా పనిచేస్తున్నారు. అంటే ఒక్కొక్క వ్యక్తి కోసం పన్నెండు మంది సిబ్బంది పనిచేస్తున్నారు. ఒక్కొక్క మావోయిస్టు కోసం పన్నెండు పన్నెండు మంది సిబ్బంది పనిచేస్తున్నారు. రా రాత్రింబవళ్ళు పనిచేస్తున్నారు. ప్రభుత్వం కూడా చాలా పెద్ద ఎత్తున ఖర్చు పెడుతుంది ఆపరేషన్ కాగార్ పేరుతోటి. ఇప్పటి వరకు రెండు వేల మంది మావోయిస్టులు లొంగిపోయారు. వెయ్యి మంది పోలీసు అదే వెయ్యి మంది మావోయిస్టులు అరెస్ట్ అయ్యారు. మొత్తం మూడు వేల మంది, రెండు వేల మంది లొంగిపోయారు, వెయ్యి మంది పోలీసుల అదుపులోకి వెళ్ళిపోయారు, అరెస్టు కాబడ్డారు. ఇది మూడు వేల మంది ఒక అంచనాగా. తర్వాత చనిపోయిన వాళ్ళు దగ్గర దగ్గర మూడు వందల డెబ్బై మంది ఉంటారు అనేది ప్రభుత్వ వర్గాల నుంచి వస్తున్న సమాచారం. నిజానికి మూడు వందల డెబ్బై కాదులేండి, ఇంకెక్కువే ఉంటారు, ఇంకెక్కువే ఉంటారు. ఎన్కౌంటర్ రూపంలో చనిపోయినటువంటి వాళ్ళ సంఖ్య మూడు వందల డెబ్బై ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. కానీ ఇంకా అంతకన్నా ఎక్కువ ఉంటారు. లెక్కల్లో రాయని వాళ్ళు చాలామంది ఉంటారు.
అయితే ఇది గత సంవత్సర కాలంగా ఆపరేషన్ కగార్ పేరుతో నడుస్తున్నటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ఈ మూడు వేల మంది అయిపోగా, చనిపోయిన వాళ్ళు చనిపోగా, ఇక మావోయిస్టు ఉద్యమం నుంచి బయటకు వచ్చిన వాళ్ళు వదిలేస్తే ఇంకొక ఐదు వందల మంది మావోయిస్టులు ఉంటారు. ఈ ఐదు వందల మందిని ఏరివేస్తే వాళ్ళు లొంగ తీసుకున్నా, లేదు ఎన్కౌంటర్లు జరిగినా, లేదు వాళ్ళని అదుపులో తీసుకున్నా, మొత్తంగా ఐదు వందల మందిని కట్టడి చేస్తే ఇక మావోయిస్టు ఉద్యమం అనేది ఉండదు అనేటువంటిది కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఒక ఆలోచన. కానీ ఇక్కడ కీలకంగా మాట్లాడుకోవాల్సిందంటే, నిన్న తెలంగాణలో చనిపోయిన, మొన్న ఒడిశా దగ్గర చనిపోయి చనిపోయాడు అక్కడ జరిగిన ఎన్కౌంటర్లో శ్రీ గణేష్. అతని మీద ఆ రాష్ట్రంలో కోటి ఇరవై లక్షల రివార్డు ఉంది. ఆంధ్ర తెలంగాణ కలిపి ముప్పై లక్షల వరకు రివార్డు, ఇరవై ఐదు ముప్పై లక్షల వరకు రివార్డు ఉందంట. తర్వాత ఛత్తీస్గఢ్లో మరొక నలభై లక్షల వరకు రివార్డు ఉంది. అంటే దగ్గర దగ్గర రెండు కోట్ల రివార్డు ఉంది శ్రీ గణేష్ మీద. అతనే లొంగిపోతే ఆ రెండు కోట్లలో అతనికే ఇచ్చేస్తారు, అతను స్వయంగా లొంగిపోతే. కానీ ఇన్ని కోట్ల రూపాయలు వచ్చే అవకాశం ఉన్నప్పటికీ కూడా కోట్ల రూపాయలు డబ్బులు వస్తాయి, వాళ్ళ కుటుంబాల జీవితాలు బాగుపడతాయి. అయినా సరే నమ్మిన సిద్ధాంతం కోసం, పట్టుకున్న జెండా కోసం ప్రాణాలైతే ఇవ్వటానికి సిద్ధపడుతూ, ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు తెలుసు ఇవాళ కాకపోయినా రేపైనా సాయి పోలీసులు వచ్చి కాల్ చేస్తారు, కేంద్ర బలగాలు వచ్చి కాల్ చేస్తాయి, ఇక మన ఉద్యమం కొనసాగే పరిస్థితి లేదు అని తెలుసు. తెలిసినప్పటికీ కూడా ఇంకా అదే తుపాకులు పట్టుకుని, అదే ఎత్తిన జెండా పట్టుకొని ఎందుకు నిలబడుతున్నారు? అసలు ఇంత సంవత్సర కాలంగా ప్రభుత్వం కష్టపడిన మావోయిస్టుని ఏరివేయటంలో ఇంకా టైం పడుతుంది, ఇంకా టైం పడుతుంది అంటే కారణం ఏంటి? నేను ప్రతి వీడియోలో ఇది ఒకసారి సమీక్ష చేసుకోవాలంటే, నేను ఆదివాసీల చట్టాలు, రాజ్యాంగంలోని సెక్షన్ ఫైవ్ అమలు జరుగుతుందా లేదా, అడవి రక్షణ కోసం ప్రభుత్వాలు తీసుకోబోయే చర్యలు ఏంటి, ప్రజలకు ఇచ్చే హామీ ఏంటి, ఆదివాసీల హక్కుల కోసం కావచ్చు, అడవుల రక్షణ కోసం కావచ్చు, అడవుల్ని మైనింగ్కి కేటాయించము, అడవుల్ని కార్పొరేట్కు అప్పచెప్పము, అడవుల్ని మేము నరికి వేయము, అడవుల్ని అడవుల్లా కాపాడుతాము, ఆదివాసీల హక్కులు కాపాడుతాము, ఆదివాసీల జీవితాలను బాగు చేస్తాము, వాళ్ళని అభివృద్ధి పదంలో తీసుకొస్తాము అనేటువంటి హామీ ఇస్తే ఇక మావోయిజం ఎందుకు ఉంటుందండి? ప్రజలకి జీవితాన్ని నేర్పిస్తే ఎవరు తుపాకులు పట్టుకొని జీవితాన్ని రిస్క్ చేస్తారు? ప్రజలకి జీవితాన్ని నేర్పించగలిగితే, మంచి మెరుగైన జీవితాన్ని కల్పించగలిగితే ఎందుకు అసహనంతో ఆవేశంతో పోత మావోయిజంలోకి పోతారు? ఇలా మావోయిస్టులు పోయిన వాళ్ళు సిద్ధాంత బలంతో ఉండబట్టే ఇన్నాళ్ళు ఆ ఉద్యమం బతికింది, ఇన్ని దశాబ్దాలుగా బతికిందంటే వాళ్ళకి ఏదో కమిట్మెంట్ ఉండబట్టే. అదే ఎందుకు పోతున్నారు? అది సమీక్ష చేసుకోగలిగితే మావోయిజం అనేది రాబోయే కాలం ఉండదు. నైంటీస్ నుంచి ప్రపంచం మొత్తం చాలా మారింది, ప్రైవేటీకరణ వచ్చింది, ఎవడు ఇంకోటి గురించి ఆలోచించే పరిస్థితి లేదు, ఎవడి జీవితం వాడిది అనుకునే పరిస్థితి. అయినా సరే ఈ సమాజంలో కూడా ప్రాణాలు తెగించి తుపాకీ పట్టుకునే రోజే తెలుసు వాళ్ళకి, ఈ తుపాకీ నేను బలైపోతానని తుపాకీ పట్టుకునే నాడే తెలుసు. తుపాకీ పట్టుకునే నాడే తెలిసిన వాడిని తుపాకీతో చంపేసి చంపేశానని ఆనందపడటం అదేదో విజయం అనుకోవడం తప్పు.
వాడిని మార్చగలగటం, అంతే కమిట్మెంట్ ఉన్న వాళ్ళని సమాజంలో ఉపయోగించుకోగలగటం, మంచికి ఉపయోగించుకోగలగటం. నువ్వు వెళుతుంది తప్పు దోవరా స్వామి, నీ ఆలోచన కరెక్ట్ కావచ్చు, నీ సిద్ధాంతం కరెక్ట్ కావచ్చు, కానీ ఆ దారిలో ఆ సిద్ధాంతాన్ని సంపా సాధించలేవు అనేటువంటి విషయాన్ని వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పగలిగి వాళ్ళకి మంచి జీవితాన్ని కల్పించగలిగి మావోయిజంలోకి మారటానికి ఉన్న కారణాలను ఒకసారి సమీక్ష చేసి ప్రజల జీవితాల్లో ఒక మెరుగుదలను తీసుకొచ్చి అభివృద్ధిలో అందరినీ భాగస్వాములు చేసి అసమానత లేని సమాజాన్ని క్రియేట్ చేసి మారిన సమాజంలో, మారిన అభివృద్ధిలో, మారిన టెక్నాలజీలో అందరినీ భాగస్వామ్యం చేయగలిగితేనే మావోయిజం అనేది లేకుండా పోతుంది. ఇది ప్రభుత్వం ఆలోచించాలి. ఎస్, ప్రపంచం మారింది, అభివృద్ధి పెరిగింది, ఆదాయం పెరిగింది, పరిస్థితులు మారాయి. కానీ మారిన పరిస్థితుల్లో పెరిగిన ఆదాయంలో అందరికీ వాటా ఇవ్వగలిగితే, అందరినీ భాగస్వాములు చేయగలిగితే ఎవరు పోతారండి తుపాకులు పట్టుకుని జీవితాన్ని రిస్క్ చేయడానికి? ఎవరు పోతారు? కాబట్టి ఆ వైపుగా ప్రభుత్వాలు ఆలోచిస్తే ఈ ఐదు వందల మంది కాదు, రేపు ఎవరైనా పోయే వాళ్ళు ఉన్నా సరే వాళ్ళందరినీ కూడా మావోయిజం అనేది లేకుండా చేయొచ్చు. నిజానికి ఇంకొక ఇక్కడ సమస్య ఉంది. మావోయిస్టుల్లో ఉన్న వాళ్ళు ప్రజల్ని టార్గెట్ చేయడం అనేటువంటి ఒక నమ్మకం. వాళ్ళు ఏదో కమిట్మెంట్గా ఉంటారు, వాళ్ళు ఏదో ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తారు, వాళ్ళు ఏదో పోలీసుని టార్గెట్ చేస్తారని. రేపు వాళ్ళు ఈ సమాజంలోకి వచ్చిన తర్వాత ఈ సమాజంలో ఉన్నటువంటి ఏదో ఒక అసహనంతోనో ఆవేశంతోనో సంఘ విద్రోహ శత్రుగా మారితే, ఇప్పుడు తుపాకీ పోటాన్ని పట్టుకొని మావోయిస్టులుగా ఫస్ట్ పోయి వాడిని సిద్ధాంతం తెలుసుకొని పోడు, పోయిన తర్వాత సిద్ధాంతంలో ట్రైన్ అవుతాడేమో, పోయిన తర్వాత వాడు ట్రైన్ అవుతాడేమో. కానీ ముందే వాడు ఆవేశంలో ఉన్నవాడు సంఘ విద్రోహ శక్తిగా ఈ సమాజం నాకేం చేయట్లేదు, సమాజం నన్ను దోచుకుంటుంది, నాకు అవకాశాలు కల్పించట్లేదు అనేటువంటి కోపంతోనో ఆవేశంతోనో ఒక రౌడీగానో ఒక గుండాగానో ఒకలైతే ఒక టెర్రరిస్టు గ్రూపులో చేరిపోతే, అసహనంతో ఆవేశంతో చేరిపోతే ఏంటి ఈ సమాజంలో? కాబట్టి అలా చేరే పరిస్థితి లేకుండా, అలా ఉండే అవకాశం లేకుండా అందరికీ విద్యను అందించడం, విద్యని అందరికీ అందుబాటులో తీసుకురావటం. నిజానికి విద్య అందరికీ అందుబాటులో ఉందా? అందరికీ విద్య అందుబాటులో ఉందా? ప్రభుత్వం విద్యారంగ బాధ్యతను తప్పించుకుంది. ప్రైవేటు విద్య మాత్రమే విద్య అనుకునేటువంటి పరిస్థితులు, మార్కులు ర్యాంకులే చదువులు అనుకునేటువంటి పరిస్థితులు, ఆ మార్కులు ర్యాంకుల్ని పట్టుకునేటువంటి పరిస్థితుల్లో సామాన్యుడు లేడు. లక్షల రూపాయల ఫీజులు. అందరికీ చదువు అందుబాటులో లేదు, అందరికీ వైద్యం అందుబాటులో లేదు. ఇవాళ మన ఆదాయాలు పెరిగితే అంతకు మించి డబ్బులు ఖర్చు లేని పరిస్థితులు, సమాజంలో ఏదో తెలియని ఒక అసహనం. ఆ అసహనాన్ని ఆపగలిగితే ఈ ఉద్యమాలన్నీ ఆపొచ్చు, ఈ ఉద్యమాలన్నీ ఆపొచ్చు. పాలసీ మేకింగ్తో మార్చొచ్చు సమాజాన్ని, రాజ్యాంగాన్ని అమలు చేయడంతో మార్చొచ్చు సమాజాన్ని, సంస్కరణలతో మార్చొచ్చు సమాజాన్ని. అంతేగాని తుపాకీ తుపాకే సమాధానం, ముళ్ళుకి ముళ్ళే సమాధానం అనుకుంటే ఎప్పటికీ ఏదో రకమైనటువంటి అసహనం, అసంతృప్తి, ఆగ్రహ జ్వాల సమాజంలో రగులుతూనే ఉంటుంది. Thank you.